హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే సూర్యప్రతాప్ బోనాల కోసం ఒప్పుకుని సరే అక్క మీ అందరి కోసం ఒప్పుకుంటున్నాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సూర్యప్రతాప్ వెళ్ళిపోగానే విజయాంబిక చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా దీపక్ వచ్చాడు తమ్ముడు, పగ తీర్చుకుంటాడు, అందుకోసమే ఈ ఏర్పాట్లన్నీ నువ్వు ఒప్పుకోవటమే కావాల్సింది నాకు అని అనుకుంటూ ఉంటుంది సీరియస్గా. చంద్ర వాళ్ళంతా సంతోషిస్తూ ఉంటారు. అంతలో మందారం పక్కకు వెళ్ళిపోయి రాజుకి ఫోన్ చేస్తూ ఉంటుంది. రాజు పైకి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే రాజన్న అని అంటే చెప్పు మందారం అని అనేసరికి ఇక అప్పుడు అదే అన్న, ఇప్పుడు బోనాలు కదా పెద్దయ్య, అందరూ కూడా బోనాల పండగకి గుడికి వెళ్ళటానికి ఒప్పుకున్నారు పెద్దయ్య, మీరు కూడా అమ్మాయి గారిని తీసుకొని వస్తారని అందుకే ఫోన్ చేశాను అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే ఇప్పుడా అని చెప్పి రాజు అంటాడు. అలా అనేసరికి అవును అవును రాజన్న ఇప్పుడే అని అంటూ చెప్పగానే సరే మందారం నేను మళ్ళీ చెప్తాను నీకు అని అంటూ వచ్చేస్తామని అంటూ రాజు చెప్పి ఫోన్ పెట్టేసి అలా గదిలోకి వెళ్తాడు. వెళ్ళేసరికి రూప చాలా సీరియస్గా ఆలోచిస్తూ బాధపడుతూ నిలబడి ఉంటుంది. అంతలో రాజు వచ్చి ఏంటి అమ్మాయి గారు ఇలా నిలబడ్డారేంటి, ఎందుకు డల్గా ఉన్నారు అని అంటే నేను అందరి కోసం ఆలోచిస్తున్నాను రాజు, నేను అమ్మకి ఎంత దగ్గర అవుతున్నానో నాన్నకి అంత దూరం అవుతున్నానేమో అని నాకు అనిపిస్తుంది అని అనేసరికి ఇప్పుడు ఏమైంది అమ్మాయి గారు, ఏం కాదు కొద్ది రోజుల్లో అన్నీ సర్దుకుంటాయి అని అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది రూప. అది కాదు రాజు, నాన్న నాకు దూరం అవుతున్నారని బాధ నాకు ఎక్కువ అవుతుంది రాజు, నాన్నని చూడాలనిపిస్తుంది రాజు అంటే నాన్నని చూడాలి, మీరు చూడాలి అనుకున్నప్పుడల్లా నాతో చెప్పండి, నేను మీకు చూపిస్తాను అంటే నిజమా రాజు ఎలా చూపిస్తావు అని అంటూ అడిగేసరికి రా రా చెప్తాను అని అంటూ రూపని కిందకి తీసుకొని వచ్చేస్తూ ఉంటాడు. ఇక మందారం ఇక్కడ విరూపాక్షికి కూడా ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు రేణుక రూపకి ఫోన్ చేసినప్పుడు విని సీరియస్గా ఇలా అనుకుంటూ ఉంటుంది, అమ్మ నువ్వు ఇక్కడ విషయాలన్నీ అక్కడ చేరవేస్తుంది నువ్వా అని సీరియస్గా రేణుక అనుకుంటూ ఉంటుంది. ఇక అలాగే మందారం విరూపాక్షికి ఫోన్ చేస్తే విరూపాక్షి మందారం ఫోన్ చేస్తుందేంటి అనుకుని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. చెప్పు మందారం అని అంటే అమ్మ అందరం కలిసి గుడికి వెళ్దామని పెద్దయ్యని కూడా ఒప్పించి ఇంకా అందరూ కూడా గుడికి వస్తున్నారమ్మా బోనాల పండగ కోసం అని అంటే సరే అయితే మీరు కూడా రండమ్మా అని అంటే సరే అయితే అని చెప్పి విరూపాక్షి ఆలోచిస్తుంది. ఇక అప్పుడు ఇక్కడేమో రాజు రూపం తీసుకొని కిందకి వచ్చేసరికి అప్పుడే వాళ్ళ నానమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఎక్కడికి పోతున్నారా మనవడు మనవరాలు ఇద్దరు కలిసి బయటికి పోతున్నారా అంటే లేదు మనందరం పోతున్నామని చెప్పి రాజు అంటే మనందరం వెళ్తున్నామా, ఎక్కడికి వెళ్తున్నాం అని అంటూ అడుగుతుంది. అలా అడిగేసరికి ఇక అప్పలనాయుడు కూడా అవునరా నాయన ఎక్కడికి వెళ్తున్నామని అంటే బోనాల పండగ కదా అందుకే అందరం కలిసి గుడికి వెళ్తున్నాం అనేసరికి ముత్యాలు అందరూ వచ్చి సీరియస్గా అలా నిలబడతాడు. నిలబడేసరికి ఇంకా అప్పుడు ఇలా అంటాడు రాజు, ఇంకా అమ్మాయి గారు మొక్కుకున్నారంట మొక్కు తీర్చడం కోసం గుడికి వెళ్తున్నాం అని అంటే ఇక అప్పుడు ముత్యాలు సీరియస్గా చూస్తూ నాకు ఏ మొక్కు నెరవేరలేదు, అందుకే నేనేమీ రాను అని అంటూ ముత్యాలు అంటుంది. అలా అనేసరికి అప్పుడు రూప అలా చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు అప్పలనాయుడు అంటాడు, నువ్వు మొక్కుకున్నది నెరవేరకపోతే ఏంటి, మన కోడలి పిల్ల మొక్కుకుంది నెరవేరిందంట, వెళ్దాం అని అంటూ అప్పలనాయుడు అనేసరికి ఇక అప్పుడే ముత్యాలు అంటుంది, వెళ్తే మీరు వెళ్ళండి, మేం వెళ్ళం అని అనేసరికి అప్పుడే రూప ఇలా అంటూ ఉంటుంది, అది కాదు అత్తయ్య, నేను రాజు జైల్లో ఉన్నప్పుడు బయటికి రావాలని మొక్కున్నాను, అలాగే మీరు ప్రాణాలతో పోరాడుతున్నప్పుడు మీ ప్రాణాలు మంచిగా అవ్వాలి, మీరు ప్రాణాలతో బయటపడాలని మొక్కుకున్నాను, ఆ రకంగా నేను మొక్కుకున్నాను అత్తయ్య, అందుకనే ఇలా అడుగుతున్నాను అని అంటూ రూప చెప్తుంది. చెప్పేసరికి ఇక అప్పుడు నా మొక్కులు నెరవేరాయి కదా అత్తయ్య అని అంటే అప్పుడే ముత్యాల వల్ల అత్తయ్య ఇలా అంటూ ఉంటుంది, అవునే, నీకోసం నీ కుటుంబం కోసమే కదే ఆ పిల్ల కోరుకున్నది, దాని కోరికని ఎందుకు కాదంటావు, చూడు నీ గురించి నీ కుటుంబం గురించి ఎంత బాగా ఆలోచిస్తుందో, అలాంటి పిల్లని పట్టుకొని ఇంక దాన్ని తిడతావు, అన్నీ చేస్తావు, చూడు అది నీ ప్రాణాల కోసం కోరుకుంది అని అంటే నా ప్రాణాల కోసం కోరుకున్నా సరే నేను రాను అని అంటూ ముత్యాలు అంటే సరే నీ ప్రాణాల కోసం కోరుకున్నా నువ్వు రాకపోతే నా భర్త కోసమన్నా రావే, నా భర్త ప్రాణాల కోసం, వాడు నా భర్త నీ కోడలు కడుపులో మోస్తుంది, ఆయన ఆరోగ్యంగా ఉండాలనన్నా రావే అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడు ముత్యాలు తప్పదు కాబట్టి సరే అని చెప్పి అందరూ బయలుదేరుతారు. ఇక ఇక్కడేమో సీరియస్గా దీపక్ శ్వేత మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు శ్వేత ఇలా అంటూ ఉంటుంది, చూడు దీపక్, అసలు ఆ రూపని ప్రాణాలతో బ్రతకనివ్వకూడదు, రూప చచ్చిపోవాలి, నన్ను నా జీవితం మీద ఇంత దెబ్బ కొట్టిన రూప బ్రతకటానికి వీల్లేదు అని అంటూ దీపక్తో చెప్తూ ఉంటుంది. ఇక దీపక్ అలా చూస్తూ ఆలోచిస్తూ రూపని నేను సొంతం చేసుకోవాలి, రూపని పెళ్లి చేసుకుంటే ఆస్తి మొత్తం నాకు దక్కుతుంది, ఆ రాజుగాన్ని లేపేస్తాను నేను, రూపని ఎందుకు లేపేస్తాను అని అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శ్వేత, ఏంటి ఏంటి దీపక్ ఆలోచిస్తున్నావు, రూపని నువ్వు ఎంతగానో ప్రేమించావని నాకు తెలుసు, నువ్వు రూపని ఎంత ఇష్టపడితే రూప నిన్ను అంత చీకొట్టిందంట, అన్నీ చేసిందంట, ఆ విషయాలన్నీ నాకు తెలిసాయి, అలాంటి రూపని ప్రాణాలతో వదిలిపెడతావా నువ్వు అని అంటూ సీరియస్గా అంటుంది. నువ్వు ప్రాణాలతో వదిలిపెట్టాలని నీ ప్రేమ అడ్డొచ్చి అలా చెప్పినా సరే వదిలిపెట్టకు, రూపని చంపే, నా పగ తెల్లారుతుంది అని అంటూ ఉంటే ఇక అప్పుడే దీపక్ ఆలోచిస్తూ సరే అలాగే చంపేస్తాను అని అంటాడు. అలా అనేసి మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు దీపక్, రూపని పెళ్లి చేసుకొని దాన్ని ఆస్తి మొత్తం అనుభవిస్తూ దాన్ని టార్చర్ పెట్టాలి అనుకున్నాను అని అనుకుంటూ ఉంటాడు. ఆ రాజుగారిని లేపేస్తాను, వాడిని చంపితే కానీ నాకు మనశ్శాంతిగా ఉండదు అని అంటూ ఉంటే ఏంటి దీపక్ ఆలోచిస్తున్నావేంటి అని అంటే చంపేస్తాను, చంపుతాను వాడిని అని అంటూ ఇలా అనేస్తాడు, చచ్చిపోతాడు అని అంటే వెనక్కి మళ్ళీ అలా సీరియస్గా శ్వేత చూస్తుంది, ఏంటి అని అంటే చచ్చిపోతుంది అంటున్నా అని అంటూ మళ్ళీ కవర్ చేసి చెప్తాడు. ఇక అప్పుడే సీరియస్గా చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, చూడు నేను చెప్పినట్టు నువ్వు చేయాల్సిందే, లేదంటే ఇంకా మన పగ తెల్లారుతూ. నువ్వు రూప నిన్ను జైల్లో పెట్టించింది, చీ కొట్టింది, జైల్లో పెట్టింది. ఈరోజు నువ్వు ప్రాణాలతో బయటపడ్డావు, కానీ దానికి కారణం నేను. నువ్వు బయటికి రావటానికి రూప నిన్ను జైల్లో పెట్టించింది, ఇవన్నీ మర్చిపోకు అని అంటే సరే నేను చూసుకుంటాను అని అంటూ దీపక్ చెప్తాడు. ఇక ఆ తర్వాత దీపక్ వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే శ్వేత దగ్గరికి ఇంకా ఇద్దరు రౌడీలు వస్తారు. వాళ్ళు రాగానే ఇలా చెప్తూ ఉంటుంది, ఆ దీపక్ గాడికి రూపని చంపే బాధ్యత అప్పగించాను, వాడు ఒకవేళ నెరవేర్చకపోయినా సరే మీరు దాన్ని నెరవేర్చాలి, వాడిని చంపాలి మీరు అని అంటే సరే దాన్ని మీరు చంపాలి అంటే సరేనంటారు వాళ్ళు. ఇక దీపక్ మిస్ చేసినా మీరు మిస్ చేయకూడదు అని శ్వేత చెప్తుంది. సరేనంటారు వాళ్ళు. ఇక శ్వేత అలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడేమో రేణుక టెన్షన్ పడుతూ ఛీ నా బతికేంటో ఏంటో ఇలా తగలడిపోయింది, రూపని ఎంత దగ్గర దూరం చేయాలి అనుకున్నా అమ్మాయి గారు అంత దగ్గర అయిపోతున్నారు, రాజు నాకు ఎప్పుడు దగ్గర అయ్యేది, రాజుని నేను ఎప్పుడు పెళ్లి చేసుకునేది అని అంటూ రేణుక అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఈ బోనాల్లో ఏం జరుగుతుందో, ఇక్కడ ఏదో ఒకటి చేసి ప్రెగ్నెంట్ కానీ అమ్మాయి గారిని ప్రెగ్నెంట్ కాదని నిరూపించేలా ఇక్కడే చేయాలి అని అనుకుంటూ అలా గుళ్ళోకి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక్కడ గొర్రె ఉంటుంది కదా, గొర్రె రేణుక వెనకాల వస్తూ ఉంటుంది. రేణుక రేణుక అని అంటూ గొర్రె పిలుస్తూ ఉంటే రేణుక వెనక్కి తిరిగి చూస్తుంది. ఏంటి నువ్వొచ్చావు అని అంటూ ఉంటే, నీకోసం ఎన్నిసార్లు తిరగాలి రేణుక, నీకోసం తిరిగి తిరిగి నా కాళ్ళు అరిగిపోతున్నాయి రేణుక, ప్లీజ్ రేణుక నా బాధని అర్థం చేసుకో రేణుక, ఎందుకు నన్ను దూరం పెడుతున్నావు రేణుక అని అంటూ ఉంటే, ఏ గొర్రె నువ్వు గొర్రెవి, నేను మనిషిని, నాతో నీకేంటి అని అంటే, గొర్రె అయితే ఏంటి రేణుక, నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు కదా రేణుక, ప్లీజ్ రేణుక మన ఇద్దరం ఇలాగే కలుస్తుందాం రేణుక, నువ్వు నాతో కాపురం చెయ్యి అని అంటూ ఉంటే ఇక అప్పుడే రేణుక అంటుంది, చిచ్చి ఏం మాట్లాడుతున్నావు, నీతో ఏదో దోషం పోతుందని నేను అలా చేశాను అంతే, అలా ఏం కాదు అని అంటూ రేణుక అంటుంది. ఇక చి అందరూ నన్ను తిడుతున్నారు రేణుక, నువ్వు పెళ్లి చేసుకున్నావు, ఇంకా పిల్లలు కావట్లేదు, నీ పెళ్ళాం నీ దగ్గర ఉండట్లేదు, అసలు నువ్వు మొగాడివేనా, ఎందుకు ఇంతకాలమైన పిల్లల్ని కనట్లేదు అని నన్ను తిడుతున్నారు రేణుక, ప్లీజ్ రేణుక నాతో కాపురం చెయ్యి, నీకు మంచి పిల్లల్ని ఇస్తాను రేణుక, నీ పిల్లలు కూడా అందంగా ఉంటారు రేణుక, నాలాగేమో ఉండరు అని అంటూ చెప్తూ ఉంటే, చిచ్చి చిచ్చి ఆపుతావా నీ గోళ, నువ్వు గొర్రెవి నేను మనిషిని, నీతో నాకెలా కుదురుతుంది అని అంటూ రేణుక అంటే, అనుకుంటే అన్నీ కుదురుతాయి రేణుక, చూడు ఇప్పుడు జనాలు పిచ్చి జనాలు కుక్కల్ని పెంచుకున్నారు, కుక్కలు ముద్దాడుతున్నాయి, మూతులు నాకుతున్నాయి, అన్నీ చేస్తున్నాయి, ముగ్గురు నలుగురు పిల్లలను కూడా కంటున్నాయి రేణుక, మరి నువ్వేంటి రేణుక, మనుషులంతా కుక్కల్ని దగ్గరికి తీసుకున్నప్పుడు నువ్వు నన్ను దగ్గరికి తీసుకుంటే తప్పేంటి రేణుక, నాకు కూడా ఒక దోషం ఉందని పంతులు గారు చెప్పారు రేణుక, ఆ దోషం పోతే మంచిగా నేను అవుతానంట రేణుక, నాకు మంచి జరగాలంటే నువ్వు ఆ దోషానికి కూర్చొని పూజ చేయవా రేణుక అంటే, చీ నీతో కలిసి నేను చేయటం ఏంటి అంటే, నీకు నేను పూజ చేసి హెల్ప్ చేశాను, దోషం పోగొట్టాను, మరి నువ్వు నా పక్కన కూర్చొని చెయ్యవా రేణుక, ఏంటి రేణుక ఇలా చేస్తావు అంటే, చూడు, నేను అసలే కోపంలో ఉన్నాను, ప్రెగ్నెంట్ అయింది రూప అని ఈ పెద్ద గొడవ నుంచి తప్పించాలి నేను అంటే, చూసావా రాజు కూడా తండ్రి కాబోతున్నాడు, మరి నేనెప్పుడు అయ్యేది రేణుక అని అంటూ ఇంకా చెప్తూ ఉంటే రేణుక సీరియస్గా తిట్టేసి పో ఇక్కడ నుంచి అని లోపలికి వెళ్ళిపోతుంది. గొర్రె వెనకాలే వెళ్తూ ఉంటుంది. ఇక అలాగే రేణుక లోపలికి వెళ్ళిపోయి ఈరోజు ప్రెగ్నెంట్ కాదని ఇక్కడ తేల్చేయాలి అని ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. శ్వేత ఏమో రూపవారిని ఎలా చంపాలి అని అక్కడ ఎదురు చూస్తూ ఉంటుంది. రూపని రాజుని చంపటం కోసం దీపక్ రౌడీలు రెడీ అవుతూ ఉంటారు పోతు రాజుల్లాగా. ఇక అప్పుడే ఇక్కడ రాజు అలాగే రూప బోనాలు ఎత్తుకొని రూప అలా వస్తూ ఉంటుంది. విరూపాక్షి ఇటుపక్క నుంచి బోనం ఎత్తుకొని వస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ నుంచి మందారం వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు బోనాలు ఎత్తుకొని అలా వస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా బోనాలు తీసుకొని అలా డాన్సులు వేసుకుంటూ డప్పులు కొట్టుకుంటూ వస్తూ ఉంటారు. అలా మధ్యలోకి రాగానే ఇక అప్పుడే సూర్యప్రతాప్ వాళ్ళందరినీ ఒక్కసారిగా ముగ్గురు మూడు చోట్ల కలుసుకుంటారు ఒకే చోట. అలా కలుసుకునేసరికి సూర్యప్రతాప్ వాళ్ళని చూసి షాక్ అయిపోతాడు. ఇక సీరియస్గా చిచ్చి ఏంటక్క ఇది, ఎక్కడికి పోయినా ఈ దరిద్రం మాత్రం తప్పట్లేదు అని అంటూ సూర్యప్రతాప్ తిడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడు విజయాంబిక ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇంకా జరుగుతుంది తమ్ముడు, ఇంకా జరుగుతుంది, నువ్వు ఇలా అనుకుంటున్నావు కానీ జరగాల్సింది జరిగిపోతుంది, ఇప్పుడు దీపక్ వచ్చి వీళ్ళని చంపేస్తాడు అని అనుకుంటూ, నువ్వు దారిలో ఎన్ని అడ్డు వచ్చినా ఇంకా రోడ్డు మీద అన్నీ కనిపిస్తూనే ఉంటాయి కదా తమ్ముడు, అవి ఏమైపోయినా సరే సరే నువ్వు మాత్రం పట్టించుకోవద్దు, నువ్వు మాత్రం ఏమీ రియాక్ట్ కావద్దు అని అంటూ విజయాంబిక ఇండైరెక్ట్గా చెప్తూ ఉంటుంది సూర్యప్రతాప్కి.